హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen. ఇవాళ నేను మీకు పచ్చి రొయ్యలు కూర చూపిస్తున్నానండి. ఇది ముందు వీడియోస్లో అయితే రొయ్యలు ములక్కాడ కాంబినేషన్లో చూపించాను. పచ్చి రొయ్యలు ములక్కాడ ఉట్టి రొయ్యలతో చేస్తున్నాను అనమాట. ముందుగా ఒక ఆనియన్, ఒక టమోటా, అల్లం వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలక్కాయ, స్టార్ పువ్వు. ఇంకెంతకు మించి ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. చాలా సింపుల్గా, ఈజీగా, క్విక్గా నా స్టైల్లో చేసి చూపిస్తున్నాను. గ్రేవీ గ్రేవీగా చాలా బాగుంటుంది. ముందుగా ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకుని జీలకర్ర వేసుకోవాలి. కరివేపాకు వేసుకోండి. నేను కరివేపాకు అయితే వేయలేదు, నా దగ్గర లేక. ఇంకా ఏమీ అవసరం లేదండి, తాలింపు సింపుల్గా అయిపోతుంది. ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా చూపించిన మసాలాలంతా మెత్తగా మిక్సీ పట్టి వేసేసుకోవాలి. పచ్చి వాసన అంతా పోవాలన్నమాట. ఉల్లిపాయ పేస్ట్ అంత బాగా మగ్గించుకోవాలి. అప్పుడే కూరకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. బాగా నూనె తేలే వరకు, నూనె సపరేట్ అవుతుంది అనమాట. అంత బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇవి ఆగలేసినవండి. అంటే మనం రొయ్యలు తీసుకోగానే కొంచెం ఉప్పు కారం వేసి మగ్గిస్తాం కదా, మగ్గించుకొని స్టోర్ చేసుకున్నాం కదా, అవన్నమాట ఇవి. పచ్చి అయినా పర్వాలేదు, వేసేసుకోవచ్చు. ఈ నా దగ్గర ఇవే ఉన్నాయి కాబట్టి ఇవే వేసాను. మీకు ఫ్రెష్ దొరికితే ఫ్రెష్ యూస్ చేయండి, కూర ఇంకా టేస్ట్ బాగుంటుంది. తర్వాత కొంచెం పసుపు, స్పైసీ తగ్గట్టు కారము, ఉప్పు 1 1 స్పూన్ వేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ మనం రొయ్యలు మగ్గించేటప్పుడు వేస్తాం కాబట్టి చూసి వేసుకోండి. చూసారా, ఒక గ్లాస్ వాటర్ పోసి మూత పెట్టేసుకొని ఉడికించేసుకోవడమే. ఆల్రెడీ మనం మగ్గించినవి కాబట్టి వాటర్ ఎక్కువ పోయాల్సిన అవసరం లేదు, ఈజీగా అయిపోతాయి. చాలా బాగుంటుంది రెసిపీ. కంపల్సరీ రెసిపీ ట్రై చేయండి. అలాగే ములక్కాడ పచ్చి రొయ్యల కూర కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది కూడా చూసేయండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఇంకేమేమి రెసిపీస్ కావాలో ప్లీజ్ కామెంట్ చేయండి, నేను అవి చేయడానికి ట్రై చేస్తాను. చూసారు కదా, మంచిగా ఉడికిపోయింది. మనకి ఇది చపాతీలోకైనా, బిర్యానీలోకైనా, రైస్లోకైనా పర్ఫెక్ట్గా ఉంటుందండి. నేను ఎప్పుడు చేసిన ఈ పద్ధతిలోనే చేస్తాను, చాలా బాగుంటుంది. గ్రేవీ గ్రేవీగా చూస్తున్నారు కదా, చాలా ఈజీగా అయిపోతుంది. ఇంకా ఉడికిస్తే మొత్తం రొయ్యలు విడిపోయేటట్టు ఉన్నాయి అనమాట. మగ్గించుకోవడం వల్ల మనం వాటర్ ఎక్కువ పోస్తే చిముడిపోతాయి అన్నమాట ముక్కలు. చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కితే ఆల్ అన్ ఆప్షన్ క్లిక్ చేస్తే నేను పెట్టగానే మీకు వచ్చేస్తుంది.